టాలీవుడ్లో ఈ సంక్రాంతికి ఒకటి కాదు, రెండు కాదు, భారీ అంచనాలలో ఉన్న మూడు సినిమాలు థియేటర్లలోకి దిగుతున్నాయి. నందమూరి నరసింహ బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్, అలాగే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా నటించిన pan India prestige movie Game Changer, అలాగే సీనియర్ హీరో విక్టరీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు సంక్రాంతికి పోటీ పడుతున్నాయి. ఈ మూడు సినిమాలకు అంచనాలు ఉన్న దర్శకులు దర్శకత్వం వహించారు. Balayya సినిమాకు వాల్తేరు వీరయ్య సినిమాతో ఫామ్లో ఉన్న బాబీ, రామ్ చరణ్ సినిమాకు స్టార్ డైరెక్టర్ శంకర్, వెంకటేష్ సినిమాకు అసలు ఫ్లాప్ అనేది లేకుండా డబుల్ హ్యాట్రిక్లు కొట్టిన అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తున్నారు. మూడు మంచి అంచనాలతో క్రేజీ బ్యానర్లో తెరకెక్కాయి. అందులో గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం రెండు సినిమాలు దిల్ రాజు బ్యానర్లో తెరకెక్కించగా, ప్రీ రిలీజ్ అంచనాలను బట్టి ఈ మూడు సినిమాలలో ఏ సినిమాకు కాస్త ఎక్కువ ప్రీ రిలీజ్ బాజు ఉందనేది పరిశీలిస్తే అడ్వాంటేజ్గా Balayya Daaku Maharaaj సినిమాకు కనిపిస్తుంది. Balayya మూడు వరుస సూపర్ డూపర్ హిట్లతో ఫామ్లో ఉండడంతో పాటు దీనికి తోడు అటు డైరెక్టర్ బాబీ చివరి సినిమా కూడా హిట్ కావడం, ఇటు అన్స్టాపబుల్ షోతో Balayya ఫ్యామిలీ ఆడియన్స్లో కూడా క్రేజ్ తెచ్చుకున్నాడు. ఇప్పటికే రిలీజ్ అయిన టైటిల్ టీజర్తో పాటు ప్రమోషన్ల కంటెంట్ కూడా బాగా జనాలలోకి వెళ్లడంతో డాకు మహారాజ్ మీద ఎక్కువగా అంచనాలు కనబడుతున్నాయి. Game changer pan India cinema కావడం, శంకర్ ఇటీవల అంచనాలు తప్పుతుండడంతో సినిమా రిలీజ్ అయ్యాక కానీ ఈ సినిమా రిజల్ట్ చెప్పడానికి ఎటు ఇటు కనపడదు. శంకర్ ఇటీవల అంచనాలు తప్పుతుండడంతో సినిమా రిలీజ్ అయ్యాక కానీ ఈ సినిమా రిజల్ట్ అంచనా వేయలేం.